నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. 3 నెలల కూపన్ బియ్యం ఒక్కపారే ఇస్తున్నారు కదా, డబ్బున పోయి అందుకొద్దాం అని ఇంట్లో ఎక్కడి పని అక్కడ పెట్టి ఉరికేరు గిట్ల ఇవ్వాలన్నా. నిమ్మలంగా ఇంట్లో పని అంత ఒడిచినాక ఇంతంత తిన్నాక ఓర్రి, అట్టే కుదిరితే సద్ది కూడా కట్టుకపోర్రేంట. అగో సద్య ఎందుకట్లా అని అంటారా? మరి ఇదివరకు లెక్క 10-15 నిమిషాలలో ఓడుస్తలేదట, గంటలు గంటలే ఎదురు చూడాల్సి వస్తుందట లైన్లల్లా. కావాలంటే చూసిరా పోర్రి.
రాబోయే కాలంలో వాతావరణం ఎట్లుంటుందో ఏం కథనో, జనాలకు తిండికి తిప్పలు రావద్దని 3 నెలల గాసం ఒక్కపారే ఇస్తందుకు తయారయ్యారు కదా సర్కారోళ్ళు. అబ్బా మంచిగా 3 నెలల బియ్యం ఒక్కపారే ఇస్తున్నారని మురిసేలోపట్నే కొండ నాలుకేకి మందయ్యపోతే ఉన్న నాలుకే ఊసిపోయినట్టు అవుతుంది ముచ్చట. పొద్దుగాల ఛాయ్ దాగి కొందరు ఇట్లా పోయి అట్లా బియ్యం తేవచ్చని పోయిన వాళ్ళంతా పగటీలు దాటినా బియ్యం తీసుకుంటూ అయితలేదట. ఎందుకట్లా అంటే
ఈ పాస్ మిషన్తో మాకు బాగా ప్రాబ్లం వస్తుంది. ఒక్కొక్కరు 6 సార్లు తంబు పెట్టవలసి వస్తుంది. 20 కిలోలు వేరు, 4 కిలోలు వేరు, ఇట్లా జోక్కుంటూ లాస్ట్ కత్తాలకు 72, 24 కిలోలు, 72 కిలోలు ఇవ్వవలసి వస్తుంది. బాగా ప్రాబ్లం అవుతుంది. ఒక గంటకు 3-4 ట్రాన్సాక్షన్లు తప్పించి ఎక్కువ చేస్తలేము.
అది ముచ్చట. ఒక్కొక్కరికి 6-6 మాటల ఏలిముద్రలు తీసుకోవాల్సి వస్తుందట. 5 నిమిషాలు పట్టే కాడ 15-20 నిమిషాలు పడుతుందట ఒక్కొక్కరికి. ఇక అట్లా పొద్దుగాల 8 గొట్టంగా దుకాణం తెరిస్తే పగటాలకు 15-20 కారెట్లలో కూడా బియ్యం ఇచ్చుడు అయితలేదట. అన్ని ఇంకా ఆడాడ సర్వర్ల సిగ్నల్ రాక సతాయిస్తున్నాయట. ఇంకా
ఉదయం 8 గంటలకు తీసి 12 గంటల వరకు అంటే సుమారు 50 నుంచి 60 మంది లబ్ధిదారులకు మేము బియ్యం పంపిణీ చేసేవాళ్ళం. ఉదయం 8 గంటలకు దుకాణం తీస్తే ఇప్పుడు సుమారు 11:30 ప్రాంతంలో 15 మంది కంటే ఎక్కువ ఈ రకంగా మనం చేయటం వల్ల ఇబ్బంది చాలా ఎదుర్కొంటున్నాం.
ఇయ్యలేక రేషన్ డీలర్లు ఎదురు చూడలేక కారెట్దారులకు యాష్టకొస్తుందట. అవమ్మాయి ఎంతసేపు మీరు వచ్చి?
పొద్దున్న 8 గంటలకు వచ్చినాం సారు. ఇంతసేపు అయింది, తమ్ము పడక మాకు ఇబ్బంది అయ్యి ఇంటికాడ లేక ఇంట్లో ఎట్లా ఉంటుంది పరిస్థితి, చాలా ఘోరంగా చేస్తుర్రు ఇక్కడ రేషన్ షాప్ కూడా తమ్ము అసలే పడట్లేదు.
ఇగిటైతే రోజుకు 24 గంటలు 3 షిఫ్ట్లలో రేషన్ దుకాణాలు తెరిచిపెట్టినా అందరికీ ఇవ్వాలంటే నెల రోజులు సరిపోవు సార్లు. వెంటనే ఆ సాఫ్ట్వేర్లో ఏమన్నా మార్పులు చేర్పులు చేసి ఒక్క కారెట్కు 3 నెలల కూపన్ బియ్యం ఒక్కపారి ఏలుముద్ర పెట్టంగానే సరిపోయేటట్టు చేయమని కోరుకుంటున్నారు రేషన్ డీలర్లు అంతా.
ప్రభుత్వం ఒకసారి దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి మరి రేషన్ కార్డుదారులకు కానీ మా రేషన్ పంపిణీ చేసే డీలర్లకు కానీ మరి న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం.
ఇగో గిందికే అంటున్నాం, దబ్బున పోయి రేషన్ బియ్యం అందుకొద్దామని చూసి పోయారు. 3-4 గంటల దాకా ఆకలి దూప కాకుండా కడుపు నిండా ఇంత రేషన్ బువ్వ వండుకొని తిన్నాకనే ఓర్రి. ఆ సాఫ్ట్వేర్ ఏదో మార్చేదాకా ఈ తిప్పలు తప్పాయట మరి.
ఇప్పటిదాకా బంగారం, ఎర్రచందనం, గంజాయి స్మగ్లర్స్లా కిర్రాక్ ఐడియాలే చూసినాం మనమంతా. ఒక్కసారి వాడిన ఐడియా మళ్ళా వాడకుండా ప్లాన్లేస్తుంటారు స్మగ్లర్స్ అంతా. అయితే మేమేమన్నా తక్కువనా అన్నట్టే ఖతర్నాక్ ఐడియాతోటి పోటీలకు వస్తున్నారు గీ స్మగ్లర్లు కూడా. సుడురు ఎవలో.
అసలు ఇప్పటిదాకా స్మగ్లర్ల ఐడియాలను చూసి పుష్ప సినిమాతోని పోల్చుకుంటున్నాం కానీ రియల్ స్మగ్లర్ల ముంగట ఆ పుష్ప సినిమా ఐడియాలు పోటీలకే రావనిపిస్తుంది. ఇక చూడరాదు ఈ కార్లో ఏం స్మగ్లింగ్ చేస్తున్నారో. చూస్తేనేమో కారు, లోపటున్నాయేమో కోళ్ళేగలు, దుడ్డెలు. ఒకటో రెండో కాదు, ఏకంగా 4 దుడ్డెలను లోపట వెనక సీటు తీసేసి కుక్కి కొంటపోతున్నట ఈ కారోడు. ఆంధ్రాల తునికేలి హైదరాబాద్కు పట్టుకపోతుంటే తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు గామన్ బ్రిడ్జి మీద కారును దొరకబట్టిరట పోలీసోళ్ళు. ఇవాళ చూసి పోలీసు వాళ్ళకి చెప్తే ఎంటవాడి ఆపి చూస్తే గీ కథ బయటపడ్డది. మరి వాటిని ఏమన్నా పానమున్న జీవాలనుకున్నాడా? ఉన్ని బస్తాలో, ఉనకపొట్టు బస్తాలో, దూది బస్తాలో అనుకుండా ఏసి కుక్కి గుంట పోతందుకు 4 దుడ్డెలను దించి గోశాలకు పంపించి కేసు నమోదు చేసిరట కొవ్వూరు పోలీసు వాళ్ళు. అదట్లుందా? ఇదైతే ఇంకా కిర్రాక్ లెవెలనే ఉంది. ములుగు జిల్లా ఏటూరు నాగారం చిన్నబోయినపల్లి చెక్ పోస్ట్ కాడ ఈ కంటైనర్ బండి మీద ఎందుకో అనుమానం కొట్టి ఆపి ఏమున్నాయా అని వెనకమర్ర చూసిరు పోలీసోళ్ళు. మీదికెళ్ళి చూస్తే టమాటాల బాక్సులు అవి జారి పడకుండా ఓ తడకన అడ్డం కట్టిర్రు. కానీ అవి మొత్తం తీసి చూస్తే ఏమున్నాయో చూడు లోపట. ఓరి వీళ్ళ ఐడియా పాడుగాను, లోపట అన్ని పసలే ఉన్నాయి కదా, ఏడికేళ్ళు పట్టుకొస్తున్నారో కానీ ఎవ్వరికి అనుమానం రాకుండా ఎంత బాగా కవరింగ్ చేసిర్రు చూడు. మీదికెళ్ళి చూస్తే అస్సలు అనుమానం కూడా రాకుండా సెట్ చేసిర్రు సన్నాసులు. ఇక అన్నిటిని దింపి గోశాలకు పంపిర్రు పోలీసోళ్ళు. ఇది మొన్న 3 రోజుల కిందట జరిగిన ముచ్చట. మరి ఇట్లా పట్టుబడ్డయే గింతగానం ఉంటే ఇక పట్టుబడకుండా పోలీసు వాళ్ళ కళ్ళు కప్పి బయటపడేటి ఇంకెన్నున్నాయో. ఎసొంటెసొంటి ఐడియాలతోటి పశువులను దాటిస్తున్నారో కదా, మామూలుగా లేవు వీళ్ళ ఐడియాలు కూడా.
జర వానలు పడితే చాలు అంతటా పొలాల బాట పడతారు, కొందరేమో చేపల షికారుకి పోతారు. కానీ ఆంధ్రాలున్న కొన్ని ఊర్లలో మాత్రం లక్కును వేటాడుకుంటా పోతున్నారు కొంతమంది. సుడి తిరిగితే మాత్రం తెల్లారి వరకల్లా ఆళ్ళ ఆలతే మారిపోతుంది. ఒక్క రోజుల్నే లక్షాధికారులు అయిపోవచ్చు. వారం 10 రోజుల సంధి తెగ వానలు పడుతున్నాయి కదా ఆంధ్రాల. ఇక లచ్చిందేవిని ఎంకులాడుకుంటా జనాలు అదృష్టాన్ని ఎట్లా జల్లెడబడుతున్నారో చూసిరా పోర్రి.
చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, ఆడోళ్ళు, మగోళ్ళు, ఉన్నోళ్ళు, లేనోళ్ళు, పడసోళ్ళు, పండు ముసలోళ్ళ దాకా ప్రతి ఒక్కరు అదృష్టానికి అగ్ని పరీక్ష పెడతందుకు ఎట్లా దన్లాడుతున్నారో చూడు. వీళ్ళంతా ఓపిక కొద్ది కూర్చొని కొడవళ్ళతోటి పాదులు తీసుకుంటున్నారు చూసి ఇత్తులు అలుకుతున్నారు అనుకునేరు, కానే కాదు, వజ్రాల కోసం దోలాడుతున్నారు అంతా.
ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం గుడిమెట్లను వెనుకట మహారాజులు పాలిచ్చిరట. ఇక రాజులు వేరు, రాజ్యాలు పోయినాయి కానీ వాళ్ళు రాజ్యం వెళ్ళినప్పుడు పడేసుకొని పోయిన వజ్రాలు ఇంకా భూమిలోనే ఉన్నాయని అగో వాటి కోసం ఎంకులాడుతున్నారు వీళ్ళంతా. ఈ ఐటువడంగా వానలు పడితే జాలిగా కథం పారలు పాలుగులు జల్లెడలు శంషలు శాకులు అసొంటి ఆయుధాలు వేసుకొని వేటకు బయలుదేరుతారట. ఇట్లా ఒక్క వజ్రం దొరికినా చాలు నా లైఫ్ సెట్ అయినట్టే అని ప్రతి ఏడు వచ్చి అదృష్టానికి పరీక్ష పెట్టుకొని పోతుంటారు. 10 రోజుల సంధి ఈయన్నే పాదులు తవ్వుతారట. సద్దులు కట్టుకొని వచ్చి ఆన్నే మకాం వేసి రాత్రి పగలు ఎంకులాడుతూనే ఉన్నారు. ఇక ఇదే గుడి మెట్లలో ఇంతకు ముందు కొందరి వజ్రాలు దొరికే వరకు మనకు కూడా దొరకకపోతాయన్న ఆశతోటి పుట్టలకెళ్ళి బయటపడ్డ చీమలు లెక్క వజ్రాల వేటగాళ్ళంతా బండ్లు, ఆటోలు, కార్లు, వ్యాన్లు వేసుకొని వస్తున్నారు. మరి ఈ తాపకు లచ్చిందేవి ఎవరిని వరించనున్నదో వజ్రాలు దొరికినాక ఎరుకైతుంది. ఇక
దరిద్రుడు ఏరేవుకు పోయినా ముళ్ళ పరిగే అన్నట్టు పాకిస్తానోళ్లకు దరిద్రం అట్లా నెత్తి మీద నాగిని డాన్స్ వేసుకుంటా కూసున్నట్టున్నది. భూకంపం వచ్చిందని జైలు రూమ్ల గేట్లు ఓపెన్ చేస్తే ఏకంగా మెయిన్ డోర్లు వలగొట్టుకొని 200 మంది ఖైదీలు ఎటోళ్ళటు సిటీ టూర్ వేస్తామన్నట్టే గిల్లైర్రు. ఇక ఇప్పుడు ఆ పారిపోయిన ఖైదీలను పట్టుకునేటందుకు కరాచీ పోలీసోళ్ళు బాబాబు దండం పెడతాం రా, దొరుకురురా, మా నౌకర్లు పోతాయిరా నాయన జర బాంచన్రా అని మస్తు బదలాడినట్టే తిరుగుతున్నారట.
భూకంపం వచ్చింది, జైలు అర్రల తలుపులు తెరిచినాం, అందరూ పోయి హాలు బయట కూర్చోర్రని మైకులో చెప్తే ఇక ఇదే మోక మంచి తరుణం మించినా దొరకదన్నట్టు ఒరే ఆజాము గేట్లు తెరిచిర్రట్రా లగెత్తు రోయ్ అని షాపింగ్ మాల్లో ఫ్రీ ఆఫర్ పెట్టినట్టే ఎగబడి ఎగబడి గేట్లు వలగొట్టుకొని ఎట్టోడటు తప్పించుకొని ఉస్సేన్ బోల్టులు లెక్కనే బయట కురికిపోయారు పాకిస్తాన్లా కరాచీ జైల్లా. ఒక్కడేసారి 200 మంది ఖైదీలు కరాచీ జైల్లోకి వెళ్ళి బయట షికారీ చేసేస్తాం అన్నట్టే తప్పించుకునే వరకు పాకిస్తాన్ సర్కారు ఉలిక్కిపడ్డది. వీళ్ళను ఇట్లా మన్ను ఎంత పని చేసిర్రా, దునియా దేశాల ముంగట ఇజ్జత్ తీస్తిరు కదరా అని అప్పటికప్పుడు పోలీస్ బలగాలను కరాచీకి పంపింది. పారిపోతున్న కొందరిని లోకలోళ్ళు పట్టుకొని బంధించిర్రు. కరాచీలున్న మాలీర్ జైల్లో ఉండేటోళ్ళందరూ కరుడు కట్టిన డేంజర్ ఖైదీలట. ఇక వాళ్ళందరూ ఇంగ్లీష్ సినిమాల లెక్కనే ఎస్కేప్ అయ్యే వరకు ఎట్లయినా పట్టుకోవాలని పాకిస్తాన్ పోలీసు వాళ్ళు కరాచీని జల్లెడ పడుతున్నారు. ఇక అట్లా చేయంగా 17 మంది దొరికిరట. పాపం బయట ఫ్రెష్ గాలి పీల్చుకోనికే పోయినట్టున్నారు. జైలుకు రావాలని మళ్ళా బుద్ధి పుట్టినప్పుడు వాళ్ళే వాపసు వస్తుండొచ్చు. అప్పటిదాకా దొరికిన ఖైదీలతోటి ఇక జైలు ఆఫీసర్లు శమశక్కలు ఆడుకోవచ్చు మంచిగా. చైనోళ్ళతోటి దోస్తానే ఎక్కువ కాబట్టి వాళ్ళ మీద నమ్మికతోటి చైనా తాళాలు వేసినట్టున్నారు జైలు మెయిన్ గేటుకు కూడా. ఇగో గింత పని అయిపోయా వాటిని నమ్ముకుంటే.
రైట్, ఇక ఇప్పుడు ఈ స్మార్ట్ వార్తలల్లా తమకంటూ ఒక ప్రత్యేక సమయాన్ని రిజర్వ్ చేసుకొని క్రమం తప్పకుండా మనకు వార్తలను అందిస్తున్న చోర శిఖామణుల వార్త చూపెట్టే యాళ్ళయిందన్నట్టు. చలో ఒక్కనాడే 3-4 దొంగతనాల వార్తలు వచ్చినాయి, అన్ని కలిపి చూసేద్దాం అన్నట్టు. మన ఆడోళ్ళ మారేషం కట్టి దొంగతనాలు చేస్తున్న ఒక విఐపి దొంగోని వార్త కూడా ఉన్నదల్లా. ఫస్ట్ ఫస్ట్ గదే చూద్దాం పారి.
చీకట్ల చూడంగానే ఇవ్వలో ఆడామనే అనుకుంటారు ఇవ్వలైనా, కానీ కాదు, వీడొక మొగ దొంగ బద్మాషోడే.
లేడీస్ బట్టలు తొడుక్కొని మారేశంలో దొంగతనాలకు ఎగబడుతున్నట ముంబై మలాడ్ పోలీసు వాళ్ళకు పట్టుబడ్డ ఈ రంజిత్ కుమార్ ఉపేంద్ర అలియాస్ మున్నా అనే 44 ఏళ్ల బీహార్ దొంగోడు. ఇక చూడు నైటీని లుంగి ఎత్తి చుట్టినట్టు లేపి ఎట్లా కడుతుండో, ఎండాకాలం కదా ఉడకపోత పోస్తున్నట్టుంది. అయితే ఈ మున్నాగాడు మామూలు దొంగోడు కాదుళ్ళు, దొంగతనాలు చేసుకుంటా కోట్ల రూపాయల ఆస్తులు కూడా పెట్టినట. బొంబాయిలో ఓ ఫ్లాటు, బీహార్ల బంగ్లాలు, పొలం జాగాలు గిన షాన్నే ఉన్నాయట. ఇక బ్యాంక్ బ్యాలెన్స్ కూడా మస్తుందట. ఇక వీడు పట్టుబడ్డప్పుడు వీని తాన 41 లక్షల రూపాయలు ఇలువగల ఈ వస్తువులన్నీ బ్యాంకులున్న 16 లక్షల రూపాయలు కూడా జప్తు చేసిరట. ఇక చూడు కొట్టేసిన బంగారు నగలను అట్లనే అమ్మితే గుర్తుపడతారని బంగారం కరిగిచ్చే మిషన్ను కూడా కొన్నాడంటే ఏ లెవెల్ దొంగోడో చూడిగా వీడు. ఇంకా వీడు వాడే పనిముట్లు చూడు, సుత్తెలు, చేతుల గ్లౌజులు, అబ్బో శానా మ్యాటరే ఉందిగా. సీసీ కెమెరాలలో రికార్డ్ కాకుండా ఉంటందుకు రోడ్ల పంటి తిరగకుండా రైలు పట్టాల పట్టే తిరుగుతుంటాడట ఎక్కువ. ఇక వీని ఆస్తుల లెక్క చూసిన మలాడ్ పోలీసులకు మతిపోయినంత పని అవుతుందట. అవినీతి అధికారుల ఇండ్ల మీద సోదాలు చేస్తే ఆస్తులు బయటపడ్డట్టే బయటపడుతున్నట వీని ఆస్తుల లెక్క. ఇంకా ఇక బీహార్ దొంగను ముచ్చటట్లుందా? తిరుపతిలో కత్తులు కటార్లు పట్టుకొని మోకాలు కాని రాకుండా మాస్కులు పెట్టుకున్న ఈ దొంగలు భార్గవి ఆటోమొబైల్ షోరూంలో జొరబడి సేల్స్ ఎగ్జిక్యూటివ్ బాలాజీ అనట ఆయన కాలు చేతులు కట్టేసి మేనేజర్ రూమ్లో ఉన్న 7 లక్షల రూపాయల నగదున్న లాకర్ను పట్టుకపోయారట. రైలు పట్టాల పంటి లాకర్ను వలగొట్టి పైసలన్నీ ఎత్తుకపోయారట. ఇటు సంగారెడ్డి జిల్లా ఐడిఏ బోలారం కాడున్న HDFC ATMను లూటీ చేద్దామని విఫల ప్రయత్నం చేసిండు ఈ దొంగోడు. ఇక చూడు గడ్డపార, స్క్రూ డ్రైవర్లు, కటింగ్ ప్లేర్లు, రాడ్లు అన్ని పనిముట్లు పట్టుకొచ్చి ఎట్ట గుంజుతుండో మిషన్ మూత తెరుద్దామని. గుంజు, వస్తలే, గుంజురా గట్టి గుంజు, వచ్చింది. కానీ అసలు పెట్టే అది కాదు తెరుచుకోవాల్సింది, అది ఇంకా స్ట్రాంగ్ ఉంటుంది. ముంగటి మూత తెరిచేటాలకే సైరన్ మోగేటాలకు రే సైరన్ మోగింద్రో లగెత్తు అన్నట్టు పారిపోయారట కలిసి వచ్చిన ఇద్దరు దొంగలు. ఇక ఈ తాప ఇంకింత పక్కగా స్కెచ్ చేస్తారో రూటు మార్చి వేరే ప్రయత్నం ఏమన్నా చేస్తారో గాని మొత్తానికైతే ఇవి ఇయ్యాలటి దొంగల ముచ్చట్లు.
ఆరరే ఏందో ఈ నడుమ బండ్లను చూస్తుంటేనైతే భయమే అవుతుంది. ఉత్త పుణ్యానికే దీపం ఒత్తులు కాలినట్టే కాలిపోతున్నాయి. బైకులు స్కూటర్లే కాదు కార్లు కూడా పొయ్యిల కట్టెలు లెక్కనే కాలిపోయి బొగ్గైతున్నాయి.
చూస్తురా ఎట్లా తలగబడుతున్నదో car. Hyderabad Gachibowli Cyberabad commissionerate office ముంగట్నే ఏడి కాడ ఇనుప ప్రేమ్ కూడా మిగులకుండా మొత్తం కాలిపోయింది కారు. నయం కారులున్న ఇద్దరు పొగలు వచ్చే వరకు జప్పన కిందకు దిగి బచాయించిపోయారు. లేదంటే ఎంత పెద్ద డేంజర్ అవునా ఏం కథనో. నడిచేది నడుస్తుంటేనే ఎట్లా కాలిపోయిందో తెలియదు అంటున్నారు కారోళ్ళు కూడా. ఇక ఈ కథ అట్లున్నదా? ఇక ఆదిలాబాద్ జిల్లాల గుడి ముంగట పార్కింగ్ పెట్టిన ఎలక్ట్రిక్ స్కూటరు ఒట్టి ఒట్టిగానే అగ్గంటుకున్నది. పక్క పొంటే ఉన్న ఇంకో యాక్టివా స్కూటర్ కూడా మంటలంటుకునే వరకు అది కూడా అగ్గిబూడిదైపోయింది. ఆదిలాబాద్లో ఉండే విజయ్ కేతన్ అనేటైనా పొద్దుగాలనే హనుమాన్ గుడికి పోయిండట. ఇక గుడి ముంగట బండి పెట్టి దర్శనం చేసుకొని వచ్చే వరకు కథం ఛార్జింగ్ బండి ఎవరో పెట్రోల్ పోసి కాలబెట్టినట్టే బూడిదైపోయింది.
పాపం పక్క పొంటే పార్కింగులు ఉన్న పెట్రోల్ బండి కూడా మంటలు అంటుకొని అది కూడా బొగ్గైపోయింది. ఏడలోపం ఉన్నదో కానీ బండ్లను నమ్ముకొని పోయిన వాళ్ళకి గండమే అవుతున్నది. కొత్త పాత అయినా తేడాలు ఏం లేవు, మళ్ళా ఆయన్ని గంతకే మోపైనాయి. కర్ణుని సావుకు 100 కారణాలు అన్నట్టు బండ్లు కాలవాడు కూడా 100 కారణాలు ఉంటాయని అంటున్నారు బండ్ల ఎక్స్పర్ట్లు. కారణం ఏదైనా కూడా బండ్లకు ఇన్సూరెన్సులు ఉంటే ఏమైనా బజాయిస్తారు, లేదంటే తూర్పు తిరిగి దండం పెట్టుకున్నాడే. ఇక
ఉల్లిగడ్డలను కోస్తేనే ఏడిపిస్తుంది కానీ పంట వండిచ్చి అమ్మేదందుకు వచ్చినా ఏడిపిస్తుంది రైతులను. టైం వచ్చినప్పుడు రాత్రికి రాత్రే రైతులను కోటేశ్వర్లను చేసినట్టే టైం బ్యాడ్ అయితే గదే రైతులను బికారోళ్ళని చేసి బజార్ల వారేస్తున్నది గిట్లా.
ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయలేదంటారు కానీ అది కొనుక్కొని తినేటోళ్లకు, కానీ అదే ఉల్లిని పండించే రైతులకు మాత్రం శత్రువులు కూడా పొడవనంత వెన్నుపోటు పొడుస్తుంది రేట్లు పడిపోతే. అయ్యో పాపం ఎట్లా పడి బొరుతుండో చూడు రోడ్డు మీద. కర్ణాటక విజయపుర కాడ ఉండే ఉల్లి రైతటకి అన్న పంట కోసి అమ్ముకుందామని మార్కెట్కు పట్టుకొస్తే అడ్డికి పావుచేరు రేటు పెట్టిరట బేరగాళ్ళు. మొన్నటిదాకా కింటాలకు 800-1000 రూపాయలు ఉండే రేటు తన దానికి వచ్చేటాలకు 200 అన్నారట. కింటాలకు 200 అంటే కిలోకు 2 రూపాయలు అన్నట్టు. కిలోకు 2 రూపాయలు అంటే పెట్టిన ఇత్తనాల ఖర్చు కూడా వెళ్ళదట. ఇక ఇన్నొద్దులు కష్టపడి పండించింది, కూలోళ్ళ ఖర్చు, మార్కెట్కు పట్టుకొచ్చిన ఖర్చులు అన్నీ చూస్తే కిలోకు 10 రూపాయలైనా దండిగా అవుతుంది. అసుంటిది 2 రూపాయలంటే ఎట్లా అనిపిస్తుంది? అందుకే రోడ్డు మీద వారబోసి వాటి మీద వాడి బొర్రుకుంటా బొబ్బ పెట్టి ఏడిచిండి రైతన్న. కానీ రైతులకు వచ్చే ఇసుంటి కష్టం పగోళ్ళకు కూడా రావద్దు పాపం. నిన్నటికి నిన్న మన వరంగల్ల మామిడి రైతు కథ కూడా చూస్తే 7 క్వింటాల కాయలకు 500 ఇస్తా అంటే ఆ కోపంతో ఫ్రీగా మందికి పంచిపెట్టిండు. ఈ లెక్కకు చూస్తే పంట పండించే రైతుల కంటే రోజు కూలోళ్ళ బతికే బెటరేమో.
అవోళ్ళ ఎవరన్నా కొత్తిల్లు కట్టుకునేటప్పుడు ఆ ఇంట ఆమె కడుపుతోటి ఉంటే అరిష్టమవుతుందా? అట్లాగిన ఉంటే ఆ ఇంటోళ్ళందరికీ అష్ట కష్టాలు వస్తాయా? ఏమోనోళ్ళ నాకైతే తెలియదు కానీ అగో అట్నే అవుతుందట అని ఎవరో పనికి మాలోళ్ళు చెప్తే అదే నిజం అనుకొని ఎంత దారుణం చేసిండో చూడు రియంగలప్ప.
అనుమానం పాతరోగం అన్న సామెతను నిజం చేసిండు కదా మహారాష్ట్రలో ఉండే గీ ప్రశాంత్ అనే పిచ్చిమాలోకపోడు. ఆదిలాబాద్ రూరల్ బంగారుగూడలో ఉండే ప్రవళిక అనేట ఆమెను లగ్గం చేసుకున్నట. పెళ్ళైనాక ఇల్లు కట్టుకుందామని అనుకున్నట. అనుకున్నట్టే పెళ్ళైనాక ఓ కొడుకు పుట్టిండు, మంచిగానే ఉన్నారు. ఇక కొత్తింటి పనులు షురూ చేసిండట. అయితే మళ్ళీ ఈ ప్రవళిక 6 నెలల కడుపుతోనుందట. ఇంకేందిగా అని మురిసిండట. అయితే ఈ ముచ్చట ముచ్చట్ల ముచ్చట్లెక్క ఎవరో చుట్టాల తాన ఎల్లదీస్తే, అయ్యో అట్లా ఉండొద్దు కదరా, పెళ్ళాం కడుపుతోనే ఉండంగానే ఇల్లు కట్టొద్దు, కడితే మంచిది కాదురా అవులే అని లేనిపోని అనుమానం పెట్టిరట. కథం వెంటనే అబార్షన్ గోళీలు తీసుకుపోయి ఇంటి ఆమెతో మింగిచ్చిండట బల్మీటికి. వాని మీద మన్నువాడ పాపం తెలియక మింగితే కడుపు నొప్పి షురువైందట. దబదబ దవాఖానకి వేసుకపోతే పరిస్థితి సీరియస్గా ఉందని హైదరాబాద్ తీసుకుపోమన్నారట. కానీ పెయిలున్న నెత్తురంతా పోవుడుతోటి పోత పోతనే తొవ్వలనే జీవిడిచిందట.
నాకు నాన్న నాన్న రెండు గోళీలు ఇచ్చి తినబెట్టినాను.
నా కొడుకు ఒట్టు తీసుకో అన్నది, ఒట్టు తినిపించి గోళీ తినిపించిండు అన్నది.
పాపం నా కొడుకును చూసుకుంటందుకన్నా నన్ను బతికియమని బతిలాడిందట బిడ్డ. కానీ సావు బతుకులు వాళ్ళ చేతులు ఏడుంటాయి. కడుపులున్న కళ్ళు తెరవని 6 నెలల పసిగుడ్డుతో సహా ఆ ప్రవళిక పానం కూడా పోయిందట.
మనమరాల్ని గంగలు పెట్టిండు, డబ్బులు ఎట్లా వేసిండు, నూకేసిండు. పాప అంత సక్కలు పోరలు ఖరాబ్ చేసిండు.
మరట్లా ఇల్లు కట్టుకునేటప్పుడు పెళ్ళాం కడుపుతో ఉండొద్దన్న దరిద్రులు ఎవలో గాని పట్టుకొచ్చి ముక్కు చెవులు వస్తే మంచిగుండు గాని పద్ధతి కాదు కదా. కానీ భూగ్రహం మీదకెళ్ళి వేరే గ్రహాల మీద ఎట్లా పోయి బతకాలన్న ముందు చూపుతోటి దూసుకుపోతున్న ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జమానాల గిసొంటి పనికి మళ్ళా మూఢనమ్మకాలతోటి అన్యాయంగా పానాలు బలి కాబట్టే జనాలై. నమ్మకాలు ఉండాలి కానీ గిసొంటి పిచ్చి మూఢనమ్మకాలు అయితే ఉండొద్దు కదా.
ఆంధ్ర డిప్యూటీ సీఎం కమ్ అడవి కమ్ పర్యావరణ శాఖ మంత్రి పవన్ సారు పాలి రాష్ట్రమైన కర్ణాటకకు పోయి కుంకి ఏనుగులను పట్టుకొచ్చినట్టు తెలంగాణ అడవుల శాఖ మంత్రి కొండ సురేఖక్క కూడా కర్ణాటకకు పోయి ఓ 4 కుంకి ఏనుగులను పట్టుకొచ్చే టైం ఆసన్నమైనట్టే ఉన్నది. తెలంగాణలో ఏనుగులేడున్నాయి అని అనుకుంటున్నారేమో, మీకు తెలియదు అనుకుంటా. మహారాష్ట్ర తెలంగాణ బార్డర్ల పొంటి మొన్నటిదాకా పెద్ద పులి నిద్రపోనీయలే, ఇప్పుడు ఆటికి తోడు ఏనుగులు కూడా ఎంట్రీ ఇచ్చినాయట.
రేపు మహారాష్ట్ర నుండి ఏనుగు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అందరు చేనులలో పోయేటోళ్ళు గుంపులు గుంపులుగా పోవాలి, ఎవరు విడివిడిగా పోరాదంటున్నాయో.
మహారాష్ట్ర తెలంగాణ బార్డర్ల పొంటున్న జనాలను పెద్ద పులులే నిద్రపోనిస్తలేవు అంటే ఇక వాటికి తోడు ఏనుగులు కూడా జత అయినాయి కదా. మహారాష్ట్రలో ఉన్న చంద్రపూర్ జిల్లా నుంచి కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా తొవ్వకెక్కినాయట ఏనుగుల మంద. తడోబా అంధారి టైగర్ రిజర్వ్ జంగల్ నుంచి కాటగలిసి ఊర్ల దిక్కు వచ్చినాయట. ఇక తిండిని దేవులాడుకుంటా తొవ్వెంటి కనిపించిన చేన్లను పొతం పెడుతున్నాయి. ఏనుగుల మంద మహారాష్ట్ర నుంచి తెలంగాణ దిక్కు తిరిగిందని తెలుసుకొని రెండు రాష్ట్రాల ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు డ్రోన్లను ఎగిరేసి ఏనుగుల గుంపు జాడను ఎప్పటికప్పుడు ట్రాక్ చేస్తున్నారు. ఇక ఊర్ల పొంటి ఉండే జనాలు జాగ్రత్త ఉండాలని చాటింపేస్తున్నారు.
మహారాష్ట్ర నుండి ఏనుగు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అందరు చేనులలో పోయేటోళ్ళు గుంపులు గుంపులుగా పోవాలి, ఎవరు విడివిడిగా పోరాదంటున్నాయో.
ముఖ్యంగా బార్డర్ పొంటున్న చింతలమానపల్లి, బెజ్జూరు మండలాలల్లో ఏనుగుల గుంపు ఎప్పుడైనా రావచ్చట. కాబట్టి జనాలు పైలం ఉండాలని చెప్తున్నారు. అసలే ఆకలి మంట మీద ఉంటాయి, ఇక వాటికి కనిపిస్తే పేగులు బయటికి వెళ్ళేటట్టు తొక్కి చంపుతాయి, వాటి జోలికి పోవద్దని చెప్తున్నారు. ఆంధ్రాల గిట్లనే ఏనుగులు జంగళ్ళకు వచ్చి ఊర్ల మీద వాడి పరిశాన్ చేస్తున్నాయని పవన్ సారు నిరుడు కర్ణాటకతోటి మాట్లాడి మొన్ననే 6 ఏనుగులను ఆంధ్రాకు పట్టుకొచ్చిండు, కుంకి ఏనుగులను. ఇప్పుడు తెలంగాణలో కూడా కుంకి ఏనుగులు అక్కెరపడేటట్టున్నది కదా చూస్తుంటే.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.